ఓ 64 ఏళ్ల వృద్ధుడు అమెరికాలో చరిత్ర సృష్టించాడు. అతడు ALS అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ వ్యాధి కారణంగా క్రమంగా మెదడు క్షీణిస్తుంది. ఈ వ్యాధి సోకిన వారు కండరాల నియంత్రణను కోల్పోతారు. అంటే ALS బారిన పడితే దాదాపు మంచానికే పరిమితమవుతారన్నమాట. ఈ వ్యాధికి చికిత్స ఇప్పటి వరకైతే లేదు. అదృష్టవశాత్తు ఇప్పుడు చిప్ టెక్నాలజీ వారికి వరంగా మారుతుంది. చిప్తో ఆ 64 ఏళ్ల వృద్ధుడు ఇప్పుడు అలెక్సాను ఆపరేట్ చేస్తున్నాడు. అదెలా సాధ్యం? న్యూరో టెక్నాలజీలో వచ్చిన అద్భుతమైన మార్పులేంటో ఈ స్టోరీలో చూద్దాం. కదల్లేని వారికి బ్రెయిన్ చిప్ నిజంగా వరమేనా? న్యూరో టెక్నాలజీలో వచ్చిన సరికొత్త మార్పులేంటి? 64 ఏళ్ల వృద్ధుడు ఎలాంటి అద్భుతాన్ని సాధించాడు? ఈ చిత్రంలో మీరు చూస్తున్న వ్యక్తి పేరు మార్క్. ఇతడి వయసు 64 ఏళ్లు. అతడు లమియోట్రోఫిక్ లాటరల్ స్కెర్లోసిస్ ALSతో బాధపడుతున్నాడు. ఈ వ్యాధి కారణంగా మెదడు, వెన్నుముకలోని నరాల్లోని కణాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ALS కారణంగా కండరాలపై నియంత్రణ కోల్పోతారు. అంతేకాదు, పరిస్థితి తీవ్రమైన తర్వాత మాట కూడా పడిపోతుందట. ALS సోకిన వారు కదల్లేరు. మార్క్ పరిస్థితి కూడా ప్రస్తుతం అలాంటిదే. ప్రస్తుతం మార్క్ నడవగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. కానీ కొద్ది రోజుల్లో అతడు మాట్లాడలేకపోవచ్చు, నడవలేకపోవచ్చు. అతడి చేతులు కూడా పడిపోతాయి. మార్కుకు వర్చువల్ అసిస్టెంట్ అలెక్సా అంటే చాలా ఇష్టం. తన చేతులు పనిచేయకపోవడంతో తన వాయిస్ ద్వారా అలెక్సాను ఆపరేట్ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు మార్క్ అలెక్సాను తన మైండ్తో కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాడు. ఇంట్లోని లైట్లను తను స్వయంగా ఆన్ ఆఫ్ చేస్తున్నాడు. ఇదివరకు టీవీ ఛానల్ చూడాలన్నా, కాల్ చేయాలన్నా తన వాయిస్ను మార్క్ ఉపయోగించేవాడు. కానీ ఇప్పుడు తన మైండ్తో ఆ పనులను చేసుకుంటున్నాడు. ఇది సైన్స్ ఫిక్షన్లా అనిపించవచ్చు. ఇది నిజం. మెదడును ఉపయోగించి పనులు చేసుకుంటున్న తొలి వ్యక్తి మార్కే కావడం విశేషం. అసలు మార్క్ తన మెదడుతో అలెక్సాను ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నాడు? అలెక్సాను మెదడుతో కంట్రోల్ చేయడానికి కారణం బ్రెయిన్ చిప్. సైంటిఫిక్గా చెప్పాలంటే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ BCI అంటారు. ఈ BCIని సింక్రాన్ అనే టెక్ స్టార్టప్ కంపెనీ తయారు చేసింది. అయితే ఈ బ్రెయిన్ చిప్ ఇంకా మార్కెట్లో అందుబాటులోకి రాలేదు. ప్రస్తుతానికి అది క్లినికల్ పరీక్షలకు మాత్రమే పరిమితమైంది. ఒకవేళ ఇది విజయవంతమైతే BCIని సింక్రొనైజ్ కమర్షియల్గా మార్చే అవకాశం ఉంది. ఇది బిలియనీర్ ఎలన్ మాస్క్కు చెందిన న్యూరాలింక్తో సహా ఇతర కంపెనీలతో తన కలను సింక్రొనైజ్ పంచుకుంటోంది. neuralink అనేది న్యూరో టెక్నాలజీ కంపెనీ. పక్షవాతానికి గురైన వ్యక్తి మెదడులో చిప్ను విజయవంతంగా అమర్చినట్టు neuralink జనవరిలో ప్రకటించింది. కొన్ని నెలల తర్వాత ఎలన్ మస్క్ ఓ వీడియోను షేర్ చేశారు. అతడి ఆలోచనల ఆధారంగా ఆన్లైన్ చెస్ ఆడుతున్న వ్యక్తి ఆ వీడియోలో కనిపించారు. అయితే neuralink chip కొన్ని సవాళ్లను ఎదుర్కొంటోంది. మెదడుకు అమర్చిన చిప్ ఛానళ్లు 15% మాత్రమే సరిగ్గా పనిచేస్తున్నాయి. ఇదంతా సక్సెస్ కాలేదని స్పష్టంగా తెలుస్తుంది. అయితే కింక్రాన్ చిప్ పరీక్ష విజయవంతమైంది. అయితే సింక్రాన్ బ్రెయిన్ చిప్ ఎలా పనిచేస్తుంది? బ్రెయిన్ చిప్ అనేది ఎలక్ట్రోడ్లతో నిండి ఉంటుంది. అవి నాడీ సంకేతాలను గుర్తించగలవు. దీన్ని బ్రెయిన్ చిప్ అని పిలుస్తున్నా దీన్ని నేరుగా మెదడులో అమర్చలేదు. బదులుగా మెడ వద్ద ఓ నాడికి దీన్ని అమరుస్తారు. ఈ నాడి సాధారణంగా శరీరంలోని అవయవాల కదలికలను నియంత్రిస్తోంది. ఒక్కసారి ఈ చిప్ను అమరిస్తే అది పనిచేయడం ప్రారంభిస్తోంది. కదలికల ఆధారంగా మెదడు ఇచ్చే ఆదేశాలను ఈ చిప్ కనిపెడుతుంది. ఆ చిప్ ఇక పనులను నిర్వర్తిస్తోంది. పక్షవాతానికి గురైన వ్యక్తులు తమ చేతులు కదల్చకుండా లేక వారి మాట ద్వారా కాకుండా నేరుగా మెదడుతో పరికరాలను నియంత్రించగలరన్నమాట. కేవలం వారి ఆలోచనల ద్వారా మనసులో అనుకున్న పనులు టెక్నాలజీ ద్వారా నిజం చేసుకుంటున్నారన్నమాట. సింపుల్గా చెప్పాలంటే పలానా వ్యక్తికి కాల్ చేయాలి అనుకుంటే ఆ వ్యక్తికి కాల్ వెళ్తోందన్నమాట. వినడానికి ఇది సూపర్ పవర్లా ఉంది కదూ. అయితే ఇలాంటి అద్భుతం కేవలం న్యూరోటెక్నాలజీతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ టెక్నాలజీలో కంపెనీలు మరింత ముందుకు అడుగులు వేస్తున్నాయి. ఈ బ్రెయిన్ చిప్లను ChatGPT, AI chatbot, Apple సంస్థకు చెందిన మిక్స్ రియాలిటీ హెడ్సెట్ విజ్రోన్ ప్రో వంటి వాటితో కనెక్ట్ చేసేందుకు యత్నిస్తున్నారు. ఇప్పటికీ ఈ బ్రెయిన్ చిప్ టెక్నాలజీ పరీక్షల దశలోనే ఉన్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగితే అవి అందుబాటులోకి రావడం మరెంతో కాలం పట్టదు. మతిస్థిమితం, పక్షవాతం వంటి వ్యాధులతో బాధపడే వారికి ఈ టెక్నాలజీ ఫ్యూచర్లో వరంగా మారనుంది.